చెప్పారు కదా నీకు ఇమాజిన్ రొమాన్స్ ఆఫ్ ఫీలియా ఉంది అని నా గొంతు నీకు వినిపించిందా ఇలా చూడు సత్య ముందు నేను లేని చూడంతా నీకు కనిపించాను అంటే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలు పెట్టావు దట్ సిమ్టమ్ నంబర్ వన్ ఇప్పుడు నా మాటలు నీకు వినిపిస్తున్నాయి దట్ సిమ్టమ్ నంబర్ టూ అప్పుడు దీని అర్థం లవ్ వదిలిపోయిందని అర్థం అవును మరి లవ్ కాకపోతే కొత్త నంబర్ ఆరు పాత నంబర్ పదహారు మణి వాచ్ వర్క్స్ వాచ్ మేకర్ స్ట్రీట్ వైజాగ్ ఫైవ్ త్రీ జీరో జీరో టూ సెవెన్ లో ఉన్న నేను పాత నంబర్ ఇరవై ఒకటి కొత్త నంబర్ ఇరవై నాలుగు ఉల్లి వీధి గోపాల సముద్రంలో ఉన్న నీ కళ్ళ కనిపిస్తున్నానంటే ఎలా మరి అయ్యో బేసికలీ ఐఎమ్ వాచ్ మెకానిక్ జనరల్ గా నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అదో తెలిసే

సిమ్ టమ్ నెంబర్ త్రీ హా ఇప్పుడు వెంటనే పెళ్లి చేసుకునే ఆశ ఉందని చెక్ చేద్దాం అండి తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోకూడదు నేను మీలాగే అనుకుంటున్నాను అయినా మీరు నా పర్మిషన్ లేకుండా నా లవ్ చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు సరే వదిలే జరిగింది ఏదో జరిగిపోయితే ఉందేదో టెస్ట్ చేద్దాం ఒకవేళ మీ కళ్ళకి మా అమ్మ కనిపిస్తే మీరు మా కుటుంబంలో ఒకరవ్వాలని నన్ను వెంటనే పెళ్లి చేసుకోవాలనే ఆశం మీ మనసులో పొంగుతుందని అర్థం ఏదో మళ్ళీ లవ్ చేస్తున్నాం కాబట్టి నేను చోట మీరు ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఛ పిచ్చర్ షార్ప్ అండి మీరు ఒకవేళ మీ కళ్ళకి వెనకాల కిటికీలోంచి మా అమ్మ గ్రహిస్తే ఒకవేళ వేళ ఇట్లా సత్యకి ఏమి ఇష్టమో కదండీ అదే వండి పెట్టాలి

పెళ్ళైన పండరే మీకు పిల్లల్ని కనాలనే ఉందో లేదో తెలుసుకునే టెస్ట్ అదేలా నేను ఎక్కడున్నాను ఓల్డ్ నెంబర్ సిక్స్ న్యూ నంబర్ సిక్స్టీన్ నేను నిన్న కుదునట్టు అనిపిస్తే తే లోపల ఏం చేస్తున్నావే కింద దిస్తాను ఏమంది

వదినా ఈ పిల్లని మేనకోడలు సత్య నీకు కనిపిస్తున్నారా యాద నీకు సో కింద కలిసి డాక్టర్ దగ్గరకి వెళ్తారా ఇన్నేళ్ళ తర్వాత వచ్చిందేనే సంతోషపడకుండా పిచ్చి పట్టిందర్లాగా బాగుతున్నావు వదినా నా మేనకోడలు ఇదివరకే మా ఇంటికి ఇంటికొచ్చింది కానీ పని మీద వచ్చింది అయ్యో నా మేనకోడకి కనీసం కంపు కాఫీ కూడా ఇవ్వకుండా పంపించానే ఏంటి అలా చూస్తున్నావు మణికి నువ్వు ఇక్కడున్న సంగతి తెలిస్తే ఎంత సంతోషపడతాడో తెలుసా మణి మణి రే మణి మణి ఇలా రారా రా షో యెస్ పాతజీ ఓకే హెల్ప్ యూ ఏ చూడెవరున్నారు మరి ఇంటికి వచ్చిందే ఎప్పుడు రే నా చేర్ కూడా ఇచ్చాను కదరా అయ్యో వా షాప్కి ఎంత మంది కస్టమర్స్ రావడం వల్ల మొహం గుర్తుండకపోవచ్చు సారీ మీ మొహం గుర్తుపడటానికి తప్పకనుకోకండి అదేరా చందన స్టోర్ లో నా కాపోయి కొడలు కోసం పింక్ కలర్ చీర కొన్నాను అది ఇచ్చాను కదా యా యా ఆ హెచ్ఎమ్టీ మోడల్ S76 తాత గారి ఫేవరెట్ వాచ్ బేసికల్లీ ఐ వాచ్ మెకానిక్ అయినందు వల్ల నాకు కస్టమర్ మొహాలు గుర్తుండవు వాచ్ మోడల్స్ గుర్తుంటాయి అందులో కూడా నేను డేట్ సెర్చ్ చేసి ఇచ్చేది ఆ వాచ్ కట్టగా వర్క అవుతుందా బై ది వే ఐ యామ్ మనీ నీ బావ హా తబ్యా ఆ ఇదిగో వస్తున్నా తాతగారు ఇంకా ఓ ఫోటో చూపిస్తారట నీకు ఎందుకు వెళ్ళి లోపల నా బాక్స్ ని షెల్ఫ్ మీద పెట్టాలి కాస్త హెల్ప్ చేస్తారా అది గర్ల్స్ రూమ్ లోకి నా బాయ్స్ ఇక్కడ గెస్ట్ తో పరిచయిస్తా పెట్టి అది అమ్మా నేను నిజంగా నమ్మలేక పోతున్నాను అమ్మా నాకు ఇరోజు థ్రోట్ సెల్లేద అమ్మా అమ్మా ఇందకేనా సింటమ్ 1 2 3 4 సింటమ్ 5 ఏంటో తెలుసా నా స్కూల్లో నాకు ఇది నేర్పించలేదే లేదా ఆ వ్యాధి సోకిన పేషెంట్ కళ్ళలో కూడా కనిపిస్తున్నాడు కదా పేషెంట్ ఏం చేస్తుందో నేను చెప్పనా తెత్త తెగులు విరిచి ఐ థింక్ పోయిందనుకుంటా యా రొమాన్స్ అలాంటిదే లేదు సార్ మీ మనసులో ఉన్న బాధని మాతో చెప్పుకున్నారు అంతేగా అని మీ అన్నయ్య పేరు వినగానే మాకు తెలియకుండానే లోపలేదో భయం వేస్తోంది మీ కథ విన్న మాకే గుండె తరుక్కుపోతుంటే అది అనుభవించిన మీకు ఇంకెలా ఉంటుందో డబ్బు కోసం సొంత తమ్ముడిని తమ్ముడి భార్యని ఈ ఆత్రేయ లాంటి వాళ్ళకి తావ త్వరగా రాకూడదు సార్ వాడు అసలు చచ్చుండకూడదు వాడు ప్రాణాలతో వడ్డీ ప్రతి క్షణం చిత్రవద అనుభవిస్తూ కురింగి కృషించి రఘు క్షమించండి నాన్న శివకుమార్ జరిగిపోయిన దాన్ని మనం ఎలాగో మార్చలేం కదా కనీసం జరిగేదైనా మంచిగా జరగాలి నా సిద్ధం ఇరవై ఆరేళ్లుగా మంచాన్న పడ్డ నేను ఉన్నట్టుండి ఒకరోజు ఎందుకు మేల్కున్నానా అని నాలో ఉన్న ప్రశ్నకి సమాధానంగా నా బిడ్డ ఈరోజు నా ముందున్నాడు నేను ఇన్నాళ్ళు ప్రాణాలతో ఉన్నది నిన్ను మళ్ళీ చూస్తానన్నా నమ్మకంతోనే అమ్మా అసలు మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు చివరి సరిగా నా బిడ్డని ఒక్కసారి చూడాలనిపించింది అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను చూసేశాను నా మనసు నిండిపోయింది చల్లగా ఉండు ఏంటిది కుమార్ వచ్చి రాగానే వెళ్ళిపోతానంటున్నావు ఇన్నేళ్ల తర్వాత నా కూతురు వచ్చింది నా మనవడొచ్చాడు బిడ్డ దూరం అయితే కలిగే వేదనెంటూ ఆ ఏంటో నాకు బాగా తెలుసు అవునండి మీ అబ్బాయి కూడా కొద్ది రోజులు మీతో గడపాలని ఆశ ఉండదా అంతేకాదు శివకుమార్ గారు మీరు కూడా ఈ కుటుంబ సభ్యుల్లో ఒక మర్చిపోకండి మణి నాన్నగారు లోపలికి తీసుకెళ్ళు ఇది మీ ఇల్లు రండి శివకుమార్ గారు